ఆ బాగున్నానన్నా, పరీక్షలు అయిపోయాయి, రేపు ఊరికి వచ్చేస్తున్నా.
అట్టాగా సర్లేరా, నేను మీ అమ్మకి చెప్తా. ఉంటారా మరి?
ఆ
సీత, సీత, రేపు మన సినుగాడు వస్తున్నాడంటే.
అవునా అయ్యా, ఎంత మంచి మాట చెప్పావయ్యా. రేపు నా కొడుకు వస్తున్నాడు. అయ్యో,
ఏంటి అట్టా కంగారు పడుతున్నా?
అదేటయ్యా అట్ట అంటావు? రేపు వాడు వస్తున్నాడని చెప్పావు కదా, వాడికి ఇష్టమైనవన్నీ చెయ్యాలిగా.
అవును, అయితే లడ్డూలు పాయసాలు అన్నీ చేసేయ్యే, పండగలా జరగాలి.
అట్టాగే అయ్యా.
ఏంటే నువ్వు బువ్వ తినవా?
ఇక ఇప్పుడు ఏం తింటానులే అయ్యా, రేపు వాడు వస్తున్నాడని మాట వినగానే నా కడుపు నిండిపోయింది.
సర్లే, ఇదో పిచ్చి మా లోకం.
మా మా మా
ఏమయ్యా ఏమయ్యా లెగయ్యా, ఏమయ్యా లెగు.
ఏంటి ఇంత పొద్దుగాలే లేపావు?
పిల్లాడు వచ్చినట్టున్నాడయ్యా, వాడిని అక్కడే ఉండమని నేను వచ్చేస్తాను.
ఏరా బాగున్నావా?
ఆ బానే ఉన్నా.
ఆగరా, మీ అమ్మ వస్తుందిలే.
ఏరా ఎలా ఉన్నావు? రాక రాక సంవత్సరం తర్వాత ఇంటికొచ్చావు, అందరి కళ్ళు నీ మీదే పడుంటాయిరా. ఉండు, ఇరుగు దిష్టి, పొరుగు దిష్టి, ఊళ్ళో వాళ్ళ దిష్టి, నా దిష్టి, అందరి దిష్టి పోవాలి. తు తు, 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 ఉమ్మరా. నువ్వు ఆగయ్యా, నువ్వు లోపలికి పోనాన్న.
ఏరా పరీక్షలు ఎట్టా రాసావు?
బానే రాసా.
నువ్వు ఆగయ్యా. ఏరా నాన్న, ఏం తింటావు, ఏం వండమంటావు?
ఏదో ఉండమ్మా,
రే, అదంత ప్రేమగా అడుగుతుంటే దాని ముఖం కూడా చూడకుండా ఆ ఫోన్లో ఆటలేంట్రా?
అర్జెంట్ చెట్లు బిజీగా ఉన్నా, డిస్టర్బ్ చేయకు నాన్న.
ఇట్రా అయ్యా, ఆడేదో ముఖ్యమైన పనులు ఫోన్ చూస్తున్నాడేమో, నువ్వెందుకయ్యా సతాయిస్తావు?
అది కాదే, సంవత్సరం తర్వాత ఇంటికొచ్చి కనీసం బాగున్నారా అని అడగకుండా ఆ ఫోన్లో ఆటలేంటే?
అబ్బా ఊరుకో అయ్యా, ప్రతిదానికి పిల్లన్నంటావు.
సీతమ్మా, ఇదిగో జున్ను పాలు.
కూర్చోండి అన్నయ్య.
ఏరా అబ్బాయి, ఎట్టున్నా?
బానే ఉన్నా.
ఏంట్రా పట్నం విశేషాలేంటి?
ఏం లేవు.
ఏంట్రా ఇటు పక్క సిక్కిపోయావు? రోజు వేళకు తింటున్నావా మరి? అదేంట్రా రాంబాబు, నేను అట్ట మాట్లాడుతూనే ఉన్నా, అట్ట లోపలికి వెళ్ళిపోతున్నాడు.
అది కాదురా వాడు.
ఆహా, అదేం లేదన్నయ్య, రాత్రంతా ప్రయాణం కదా, కొంచెం తలనొప్పిగా ఉండుంటుంది అందుకే.
సర్లేమ్మా, ఉంటానైతే. ఉంటాను రాంబాబు.
పొలానికే కదరా, నేను వస్తా పద.
రా రా.
సీతా, సీతా, ఆ అన్నం పట్రాయి, ఆకలి మండిపోతుంది.
వస్తున్నా అయ్యా.
ఆడు తిన్నాడా?
ఆడి గంట క్రితమే పెట్టా అయ్యా, నువ్వు తిను.
ఈరోజు ధాన్యం బస్తాలు ఎత్తిచ్చానే, మళ్ళా రేపు ఎత్తిచ్చాలి, తొందరగా లేపే.
అట్టాగే అయ్యా.
రే కన్నా, మీ అమ్మ గొంతట్టిందిరా, కాస్త నీళ్ళు పట్టుకురా.
అలాగే.
ఊరుకోవే, వచ్చేస్తాడులే. రే కన్నా,
ఛే! ఈ వాట్సాప్ ప్రొఫైల్ ఇంకా అప్డేట్ కాలేదు. ఈ ఊర్లో ఈ సిగ్నల్ ఒకటి ఉండదు. ఆ ఎస్ పర్ఫెక్ట్.
రే కన్నా,
ఆ వస్తున్నా.
ఏంట్రా ఇంతసేపు? కొంచెం ఆగితే సచ్చేది ఇది.
గ్లాస్ జారిపోయిందా నాకు తీసుకొచ్చేలోగా.
సర్లేరా, నువ్వు పోయి పడుకో.
నాకేం నిద్ర రావడం లేదులే.
నువ్వు కూడా వెళ్ళి పడుకో అయ్యా. రేపు పొద్దున్నే బస్తాలు ఎత్తించడానికి వెళ్ళాలిగా.
అట్టాగే లేను, వెళ్ళు. రే కన్నా, మీ అమ్మకి ఈ మధ్య ఆరోగ్యం బాగుండట్లేదురా. నేను రేపు బస్తాలు ఎత్తించడానికి వెళ్ళాలి. నువ్వు ఇంటి పట్టునే ఉండి మందులో వీస్తా ఉండరా.
అలాగేలే.
సర్లే, నువ్వు వెళ్ళి పడుకో నాన్న.
అమ్మా అమ్మా, కరెంట్ లేదండి.
ఏరా కరెంటా? ఏమో తెలియదురా,
ఎప్పుడు వస్తుంది?
నాకు తెలియదు నాన్న.
మరి నీకు ఇంకేం తెలుసు? ఛే!
ఏంట్రా అంత చిరాకు పడుతున్నావు? గాలా? పోనీ నేను మిషన్ గాలితో విసిరినా? ఉండు,
గాలి కాదమ్మా, ఫోన్లో ఛార్జింగ్ అయిపోయి వచ్చింది. కరెక్ట్ టైంకి ఇంట్లో కరెంట్ కూడా లేదు.
ఓ అరగంటలో వచ్చేస్తుంది లేరా.
సర్లే, ఆ బైక్ అనేవు, నేను అలా వెళ్ళి పవర్ బ్యాంక్ తెచ్చుకుంటా.
బండి లేదురా,
ఏ ఏమైంది?
మీ నాన్న పొలానికి వేసుకెళ్ళాడు.
పావు కిలోమీటర్ పొలానికి బండి ఒకటా?
పోనీ నేను వెళ్ళి మీ నాన్నతో చెప్పి బండి పంపనా?
ఏం వద్దులే, నా చావు నేను చస్తా.
ఏరా అదిగోరా కరెంట్ వచ్చింది. ఈ మాత్రం దానికి ఇలా చిరాకు పడితే ఎలా నాన్న? రే నాకు కొంచెం అలసటగా ఉందిరా, నేను కాస్త వెళ్ళి పడుకుంటాను.
అలాగేలే. అమ్మయ్యా, ఇక అమ్మ పడుకుంది. Two three hours no disturbance. అసలే హైదరాబాద్ గెలుస్తుంది, పదివేలు బెట్టు కట్టా. Yes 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 six yes yes come on yes you can do it yes yes.
Seenu ray రే నాన్న
No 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 run
రే సీను,
Come on, come on, come on. Yes, six, yes, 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 yes.
గుండెలో నొప్పిగా ఉందిరా,
Come on, come on.
కాస్త మందు తెచ్చివ్వరా.
Bowl. Ah,
రే
ఈడొస్తున్నాడేంటి? అరే
సీను,
Come on, come on. బాగానే ఆడుతున్నాడు. Yes, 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 six.
రే నాన్న Seenu,
Yes, six, yes, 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 six, yes.
రే
Yeah, yeah. Ah, ah.
రే అన్నం తిన్నావా? రే కన్నా, అన్నం తిన్నావా? ఛీ, వీడి జన్మలో మారడు. సీత, సీత, మందులేసుకున్నావా? ఏంటే తల్లి కొడుకులు ఇద్దరు ఒకటైపోయారా? నువ్వు కూడా వాటిలా పలకట్లేదు. సీత, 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 ఏమైంది సీత? సీత లేవే, సీత, సీత లేవే, సీత, సీత లేవే, సీత లేవే.
Yes, one match, yes, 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 yes.
దాన్ని చూసుకోమనే కదరా చెప్పెళ్ళాను.
ఇప్పుడు ఏం జరిగిందని?
అమ్మ చచ్చిపోయిందిరా.
సీత చచ్చిపోయింది. లేదు, నువ్వే చంపేశావు. సీత! క్షమించే, నిన్న చేతులు పెట్టడం నా తప్పే. ఈరోజు ఒక్క రోజు బస్తాలు ఎత్తించడానికి వెళ్ళకపోతే బాగుండు. సీత! రేయ్, చేతిరా! నువ్వు దాన్ని పుట్టుకోకు. నిన్ను కన్న పాపానికి నిన్ను కాటికి పంపించావు కదరా. ఇంట్లో వాళ్ళు చస్తున్నా నీకు అనవసరం. ఎవరు ఎంత ఏడుస్తున్నా నీకు అనవసరం. మీకు ఫోన్లు ఒక్కటి ఉంటే చాలు. మిమ్మల్ని కన్న దగ్గర నుండి మేమెంత కష్టపడ్డామో ఏ రోజన్నా కనీసం ఒక్క క్షణమన్నా ఆలోచిస్తారా? అని ప్రతిరోజు ప్రతి నిమిషం ఫోన్లు ఆటలాడుకుంటూ ఏదో పెద్ద పీకేసినట్టు తృప్తి పడుతుంటారు. ఒక్కసారి, ఒకే ఒక్కసారి దీని వైపు చూసుంటే ఇది బ్రతికేది కదరా. సీత.
ఇది కల్పిత కథే కావచ్చు, కానీ ఎంతో మంది తల్లిదండ్రులు పడుతున్న బాధే ఇది. టెక్నాలజీ అనేది మన జీవితంలో ఒక సాధనం మాత్రమే. వస్తువులను వాడుతున్నాం.